నమస్కారం, happy Sankranti, happy new year.
Bhole గారితో సాంగ్ ఎలా అనిపిస్తుంది?
భోలే అంటే హీరో, హీరో అంటే భోలే. సో చాలా క్రేజీ గా షూట్ చేసామన్నమాట. ఒక two days, two and half days పెట్టుకున్నాం షూట్ కి. కానీ చాలా ఫన్ గా ఉంది. He's very energetic. అలాగే రెస్పాన్స్ అయితే సూపర్ ఉంది. సో అత్తగారు అని సాంగ్ చేసాము అండ్ చాలా వైరల్ వెళ్తుంది. అందరూ నాకు పంపిస్తున్నారు అండ్ మెన్షన్ చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు. సో రెస్పాన్స్ సూపర్ గా ఉంది. అండ్ అలాగే ఇంకా ఇట్లాంటి సాంగ్, ఇట్లాంటి ఫోక్ సాంగ్ కి నేను ఇంకా ప్రమోట్ చేయాలి అని అనుకుంటున్నాను. సో అట్లా ఆపర్చునిటీ వస్తే ఇంకా చేస్తాను.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారా బోలే గారితో సాంగ్ చేస్తారని? అంటే అశ్విని ఆర్ ఎవరో ఉంటారు అనుకున్నాను.
యా, యాక్చువల్ గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఆ, చేయలేదు. Because Bhole గారితో నేను ట్రావెల్ చేయలేదు షోలో. కానీ ఆ, బయటికి వచ్చాక మేము కలిసాము. అండ్ చాలా అంటే బేసిక్ గా వాళ్ళు హౌస్ లో ఉన్న టైంలో నేను చాలా పెద్ద ఫ్యాన్ అయ్యాను భోలే గారి యాటిట్యూడ్ కానీ, డైలాగ్స్ కానీ, వన్ లైనర్ కానీ. సో అట్లా మాట్లాడి ఒక సెకండ్ లోనే he asked me, నువ్వు చేస్తావా, ఇట్లా సాంగ్ ఉంది. అండ్ బేసిక్ గా ఆ సాంగ్ శ్రీలీలాకి షోలో ఆ, పాట తయారు చేశారు బిగ్ బాస్ హౌస్ లోనే.
పాడారు.
బట్ అదే పాట నాకు ఇస్తున్నారంటే అది ఒక గొప్పతనం అనమాట. Because Sreeleela is a fabulous actress and తన పర్ఫార్మెన్స్ కానీ ఆ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ చేయగలుగుతానా అని ఒక డౌట్ కూడా ఉంటది కదా ప్రతి ఒక్కరికి. కానీ ఆ సాంగ్ వచ్చింది అంటే నాకు అదృష్టం. So I really wanted to work in that song. And song కూడా సాంగ్ కూడా చాలా చాలా నచ్చింది నాకు. సాంగ్ విన్నాక I was fix that
Bigg Boss
ఫైనల్కి వెళ్ళిపో.
definitely నేను ఇది చేస్తాను.
Bigg Boss నుంచి బయటకు వచ్చిన తర్వాత మీకు మూవీ ఆఫర్స్ ఏమైనా వచ్చాయి?
big boss తర్వాత ఎలా అనిపించింది?
మూవీ ఆఫర్స్ వచ్చింది అండి. ఓజీ ఫస్ట్ ఫిల్మ్ వచ్చింది. ఓజీలో ఒక మంచి రోల్ చేస్తున్నాను నేను. అండ్ అలాగే పవర్ స్టార్ Pawan Kalyan సార్ తో స్క్రీన్ షేర్ చేసి ఆ అవకాశాలు ఎంత త్వరగా వస్తుంది అని అనుకోలేదు. But very happy for that. And అలాగే తమిళ్లో ఒక డెబ్యూ మూవీ చేస్తున్నాను, డెవిల్ అనేసి. అండ్ ఫెబ్ లో రిలీజ్ కూడా ఉంది, షూటింగ్ కూడా అయిపోయింది. So super excited.
Pawan Kalyan గారిని కలిసారా ఇప్పుడు?
Yes, of shoot లో కలిసాం కదా. సో
ఫస్ట్ మూమెంట్ ఎలా అనిపించింది?
చాలా నర్వస్ అనిపించింది. ఆ, అంటే అందరూ ఒక ట్వంటీ బౌన్సర్స్ అక్కడ ఉంటారు అండ్ అందరూ స్టాండింగ్ అయి వెయిట్ చేస్తున్నారు. అట్లాగే ఒక వైబ్ అన్నమాట, అది ఒక different vibe.
అటు వెళ్ళాడు.
He's very strong. ఆ సూపర్ స్టార్ వైబ్ మీకు వస్తది. అంటే మూవీలో ఎలివేషన్ సీన్స్ చూస్తే ఎలా ఉంటది అట్లాగే అనిపిస్తుంది లిటరల్ గా. సో బాగా.
వెళ్ళిపోవచ్చు.
ఏం ఏం?